హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చాలా అంటే చాలా సింపుల్ అండ్ టేస్టీగా రవ్వ పొంగలి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. చక్కెర పొంగల్ అంటే మనకి చాలామందికి ఇష్టం ఉంటుంది కదా, దేవుడికి నైవేద్యంగా కూడా చేస్తూ ఉంటాము. ఆ చక్కెర పొంగల్ని రైస్తో కాకుండా ఒక్కసారి ఇలాగా రవ్వతో ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. ఈ రవ్వ పొంగల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ రవ్వ పొంగల్ కోసం ఒక గ్లాసు రవ్వ తీసుకున్నారంటే మీరు కొలతకి ఏదైనా ఒక గ్లాస్ కానీ పెద్ద బౌల్ కానీ తీసుకుంటే ఆ కొలతకి ఒకటికి పావు వంతు పెసరపప్పునైతే తీసుకోవాలి. ఈ రవ్వ కొంచెం దొడ్డుగా ఉన్న రవ్వ తీసుకున్నానండి, సన్నటి రవ్వ కాదు. మనం గోధుమ నూక అంటాం కదా, రైస్ వండుకుంటాం, ఆ రవ్వ తీసుకున్నాను. ఒక గ్లాసు రవ్వకి పావు గ్లాసు పెసరపప్పు వేసుకొని స్టవ్ వెలిగించుకొని రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని బాగా కలుపుకుంటా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వ పెసరపప్పు నేతిలో ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి వాటర్ యాడ్ చేస్తున్నాను. ఒక గ్లాసు రవ్వ పావు గ్లాసు పెసరపప్పు వేసుకున్నా కదండి, ఒకటికి రెండున్నర వాటర్ చొప్పున ఒక రవ్వకి మూడు లోటాలు వాటర్ అయితే వేసుకుంటున్నాను. మీరు గ్లాస్ తీసుకుంటే ఆ గ్లాస్తో ఏదైతే కొలత తీసుకున్నారో దాంతో మూడు వాటర్ అయితే యాడ్ చేసుకోండి. కలిపేసి కుక్కర్ మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకోవాలి. టూ విజిల్స్ వస్తే సరిపోతుందండి ప్రెషరు, ఎక్కువ విజిల్స్ కూడా అవసరం లేదు. మీరు విడిగా కుక్ చేసుకుంటే, ప్రెషర్ కుక్కర్లో కాకుండా విడిగా కుక్ చేసుకుంటే ఒకటికి మూడు చొప్పున వాటర్ పోసుకోండి. ఇక్కడ నేను కుక్కర్లో వేస్తున్నాను కాబట్టి ఒకటికి రెండున్నర వాటర్ అయితే యాడ్ చేశాను. మీరు కుక్కర్లో కాకుండా విడిగా కుక్ చేసుకుంటే ఒకటికి మూడు వాటర్, అట్లాగే పావు పెసరపప్పుకి ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసుకోండి. ప్రెషర్ తగ్గిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసేస్తే చాలా ఫాస్ట్గా కుక్ అయిపోయింది చూసారా. ఇలా వాటర్ కరెక్ట్ క్వాంటిటీ పోసుకుంటే పొడి పొడిలాడుతూ ఉంటుందండి. ఏ గ్లాస్తో అయితే మనం రవ్వ తీసుకున్నామో ఆ గ్లాస్తో షుగర్ని వేసుకుంటున్నాను. అలాగే బెల్లం కూడా యాడ్ చేస్తున్నాను. ఒక గ్లాసు షుగరు, పావు గ్లాసు బెల్లాన్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇలాచీ పౌడర్, షుగర్ కరిగే వరకు మనం వేసుకున్న షుగర్ బెల్లం కరిగే వరకు కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. మంచి టేస్ట్కి స్మెల్కి ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకొని బాగా కలుపుకొని అడుగు పట్టకుండా మంచిగా కలుపుకోండి. ఈ బెల్లం షుగరు కలిసిపోయిన తర్వాత కరిగిపోయింది. ఇక్కడ పచ్చకర్పూరం యాడ్ చేస్తున్నానండి. అసలు చక్కెర పొంగలికి ఆ స్మెల్ కానీ టేస్ట్ కానీ దీనివల్ల వస్తుంది పచ్చకర్పూరం. ఇది ఎక్కువ క్వాంటిటీ కూడా వేసుకోకూడదు, చాలా తక్కువ అంటే చాలా తక్కువ వేసుకోవాలి. స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆ చక్కెర పొంగలి ఫ్లేవర్ టేస్ట్ అంతా ఈ పచ్చకర్పూరంతో వచ్చేస్తుంది.
బెల్లం షుగరు కరిగిపోయే వరకు కలుపుకొని ఇక్కడ మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవడానికి నెయ్యి హీట్ చేసుకొని నెయ్యి వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసిన ఎండు కొబ్బరి ముక్కలు, కిస్మిస్, కాజు వేసి మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి ముక్కలు ఎండి చాలా చిన్న సైజులో కట్ చేసుకొని ఫ్రై చేసుకొని వేసుకుంటే ఈ చక్కెర పొంగల్కి చాలా ఉంటే చాలా బాగుంటుందండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఈ పొంగల్లో వేసేసుకొని బాగా కలుపుకొని చల్లారిన తర్వాత దేవుడికి నైవేద్యంగా పెడితే రవ్వ పొంగలి రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. అసలు ఇది మీరు రవ్వతో చేశారన్న పొంగలన్న ఎవ్వరు నమ్మరు, ఎందుకంటే రవ్వ కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి రైస్ పొంగల్లాగా అనిపిస్తుంది. మీరు తప్పకుండా ట్రై చేసి ఈసారి దేవుడికి నైవేద్యంగా పెట్టి చూడండి, చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share, subscribe my channel.